రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం syngenta వారి amistar top గురించి తెలుసుకుందాం. ఇది ఏ ఏ తెగులుకు పనిచేస్తుంది, ఏ ఏ పంటలకు వాడాలి, ఎంత మోతాదులో వాడాలి అని పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ప్రతి ఒక్కరూ వీడియోకు ఒక లైక్ అయితే కొట్టండి. దానివల్ల మేము చేసే వీడియో ప్రతి ఒక్క రైతుకు సజెషన్లో వెళ్తుంది. ఈ amistar top అనేది ప్రపంచంలోనే ప్రముఖ శిలీంద్ర నాశిని. ఇది azoxystrobin eighteen point two percentage మరి difenoconazole eleven point four percentage S C అనే రెండు శిలీంద్ర నాశకాలను కలిగి ఉంటుంది. మరి ఇది టమోటా పంటలో ఏ విధంగా పనిచేస్తుంది అంటే, ఈ amistar top ఫంగల్ వల్ల వచ్చే అన్ని తెగుళ్లను నివారిస్తుంది. అవి ఏమిటంటే, టమోటా పంటలో వచ్చే ఆకుమచ్చ తెగులు, కాయమచ్చ తెగులు, బూజు తెగులు, బూడిద తెగులు, నల్లమచ్చ తెగులు, కాండం కుళ్ళు తెగులు, ఆకుమాడు తెగులుని సమర్థవంతంగా నివారిస్తుంది. అయితే ఈ మందు డోస్ గురించి మాట్లాడుకున్నట్లయితే దీనిని పదహైదు లీటర్ల నీటికి గాను ఇరవై ఎంఎల్ మందును కలుపుకోవాలి. అలాగే ఒక ఎకరానికి నూట యాభై లీటర్లకు నీటికి రెండు వందల ఎంఎల్ మందు కలిపి పిచికారీ చేయాలి. ఈ మందు యొక్క ప్రభావం పంటపై ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల వరకు ఉంటుంది. మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోకు ఒక లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్కి వెళ్ళి మీ పంటలలో ఉన్న తెగులు సమస్య గురించి కామెంట్ అయితే చేయండి. దానిలో ఏ కామెంట్కి అయితే ఎక్కువ లైకులు వస్తాయో ఆ దాని గురించి ఒక వీడియో అయితే చేయడం జరుగుతుంది.